రోజుల్లో మీ ఆశీర్వాదంతో తప్పకుండా మనకు మంచి పదవి వస్తుంది ఆ పదవి మీకోసం వస్తుంది నేను చెప్తున్నా మంత్రి కాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి వాయిదా భయపడుతున్నాడు నేను చెప్తున్నా చేస్తారా చేయండి మంత్రి చేస్తారా చేయండి ఇచ్చిన మాట కట్టుబడి మంత్రి చిన్న మాట కట్టుబడి చేయండి ఇంకా వేచి చూస్తున్నారు పదవి గురించి మనం బాధపడతలేదు ఒకవేళ చేయకపోతే డైరెక్ట్ మన టార్గెట్ అదే ఇంకా మీరు ఏం చేయాలంటే మునుగోడు మీరు చూసుకోవాలి చూసుకుంటారా మునుగోడు చూసుకుంటారా తెలంగాణ మీ జెండా ఎగరే వాళ్ళ సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది మీ అందరి అభిమానానికి ప్రేమకు నా తమ్ముళ్ళు నా మీద చూపించే ప్రేమకు నిజంగా జన్మ జన్మలకు రుణపడి ఉంటాను అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ